జై సీతారామచంద్ర ప్రభువులకు జై. సద్గురు జగన్నాథ స్వామికి జై. మాతా కోటిరత్నమ్మ తల్లికి జై. వీరాంజనేయ గరుడాళ్వార్లకు జై. ఎంత కరుణాశాలి ఓ స్వామి శ్రీ జగన్నాథ, ఎంత నిను వినుతింపగలమయ్యా. ఎంత కరుణాశాలి ఓ స్వామి శ్రీ జగన్నాథ, ఎంత నిను వినుతింపగలమయ్యా. పూర్వజన్మమునందు పాపములెన్నియోనరించి మేము దైవవశమున నీకు శిష్యులమైతిమి కమము కరుణ చూడుము. ఎంత కరుణాశాలి ఓ స్వామి శ్రీ జగన్నాథ, ఎంత నిను వినుతింపగలమయ్యా. దిక్కులేని పక్షులము స్వామి మము బ్రోచు భారము నిక్కముగ నీ ఎందెగలదయ్యా. ఒక్కచోటను నిలచి నీవు సర్వగ్రామంబులకు నేగి బిడ్డలకు స్వప్నములో నీ స్వరూపము చూపుచుంటివి. ఎంత కరుణాశాలి ఓ స్వామి శ్రీ జగన్నాథ, ఎంత నిను వినుతింపగలమయ్యా. భావమందున నిన్ను నిలిపితిమి కడు శ్రద్ధతో నీ చరణయుగళమే నమ్మియుండిమి. జగన్నాథుడే దిక్కటంజును స్థిరముగా మది ఎందు నెంచి సతతమును నీ నామ భజనలు చేయుచుండిన మమ్ము సైచితి. ఎంత కరుణాశాలి ఓ స్వామి శ్రీ జగన్నాథ, ఎంత నిను వినుతింపగలమయ్యా. త్రిమూర్తుల రూపములు చూపితివి, కళ్యాణ గుణములు ప్రేమతో స్మరింపజేసితివి. స్మరణ చేతను మాకు గల కష్టంబులన్నీ తీరునట్లు వరముల సగియు ప్రేమతో రక్షింపదలచితివయ్య నీవు. ఎంత కరుణా స్వామి శ్రీ జగన్నాథ, ఎంత నిన్ను వినుతింపగలమయ్యా. ఎంత పూర్వజన్మమునందు పాపములెన్నియోనరించి మేము దైవవశమున నీకు శిష్యులమైతిమి కమము కరుణ చూడుము. ఎంత కరుణాశాలి ఓ స్వామి శ్రీ జగన్నాథ, ఎంత నిను వినుతింపగలమయ్యా. ఎంత నిను వినుతింపగలమయ్యా. జై శివకేశవ జగన్నాథ స్వాములకు జై. వీరాంజనేయ స్వామికి జై.